ఈరోజు సాంబార్ పెడతాం చూపిద్దామనండి. ఇగండి ముందు ముక్కలు మొత్తం పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు మొత్తం ముందు ఉడకబెడుతున్నానండి. ముక్కలు ఉడికిపోయాక ఆ పప్పు చింతపండు పిసికి మెత్తగా పోస్తానండి. ఇదిగోండి చింతపండు పిసికి పోసాను, పప్పు కలిపి పోసేసాను. ఇదిగోండి సరిపడా ఉప్పు, ఇంకో సరిపడా కారం. ఇంకండి మరిగిపోతుంది సాంబారు. ఇదిగో మరిగేటప్పుడు ములగాకు కూడా ఇలాగ ఇచ్చేస్తానండి నేను. ములగాకు శుభ్రంగా కడిగేసి ఇలా సాంబార్ మరిగేటప్పుడు ఇలా ములగాకు వేస్తానండి. తాలింపు వేసేటప్పుడు తీసేసి తాలింపు వేస్తానండి నేను. చూడండి ఎలా ఉడికిందో. ఈ ములగాకులో సారం అంతా సాంబార్లో దిగుద్దండి. సాంబారు అయిపోయిందండి. ఇదిగోండి సాంబార్ అయిపోయింది. ఇదిగో తాలింపు వేస్తున్నానండి. తాలింపు వేసి సాంబార్లోకి వస్తానండి. అదిగోండి చూడండి ఎలా మరుగుతుందో. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసానండి ఫస్ట్. అలాగే మెంతులు వేసానండి, ఐదు మెంతులు. అలాగే జీలకర్ర వేసానండి, జీలకర్ర వేసాను. అలాగే ఎండుమిర్చి వేసానండి.
అలాగే రెండు రెబ్బలు కరివేపాకు వేసానండి. అయిపోయిందండి సాంబారు. ఇంకా.